జూన్ ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ జోన్ ఎనిమిది మరియు పెందుర్తి మండలం ఉన్నత అధికారులతోటి సమీక్షా కార్యక్రమం నిర్వహించిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్.
పెందుర్తి శాసనసభ్యులు, రాజకీయాల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి నాయకులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ అధికారులకు, రాజకీయ నాయకులకి, ముందు కూర్చున్నటువంటి అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం గురించి మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ నేను చెప్తే అది చరివిత చరవణం అవుతుంది, కానీ ఇది మనందరం కూడా చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకునేటువంటి కార్యక్రమం. ఏదో జూన్ ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం కనుక ఆ రోజు మనం కష్టపడి బాగా పనిచేయాలనేటువంటి ఆలోచన కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం మాత్రమే కాకుండా అసలు ఈ యోగా అనేటువంటి విషయంలో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూడా దాని పట్ల ఆకర్షితులు అవ్వాలి. జూన్ ఇరవై ఒకటో తారీఖు తర్వాత కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించే విధంగా యోగా అనేది మన జీవితాల్లో అంతర్భాగం కావాలనేటువంటి ఆలోచనతోటే జూన్ ఇరవై ఐదుకి ముందు ఒక నెల రోజుల ముందే మే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహించుకుంటున్నటువంటి సందర్భం మీకు తెలుసు. మీ నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలు జరిగాయి, అన్ని నియోజకవర్గాల్లో జరిగాయి ఈ కార్యక్రమాలు. ఎక్కడికక్కడ యోగాని అభ్యసించవలసినటువంటి ఆవశ్యకతను తెలియజేసే విధంగా సమాజంలో ఉన్నటువంటి రకరకాల వర్గాల వారు, నిజానికి కొన్ని చోట్ల జైళ్ళలో ఉన్నటువంటి ఖైదీలు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి సందర్భం ఉంది. ఇలా చూసుకుని మొత్తానికి ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి కార్యక్రమంలో ఎక్కడైతే ప్రపంచానికి యోగాని పరిచయం చేసి భారతదేశాన్ని యోగా గురువుగా, విశ్వ గురువుగా.
ఇక్కడ పదమూడు వేల ఏడు వందల అరవై మందిని మా అర్బన్ సచివాలయం నుంచి లిఫ్ట్ చేస్తా ఉన్నాం. నూట డెబ్బై రెండు నూట డెబ్బై రెండు బస్సులకి. గాజువాకలో మాకు నాలుగు జోన్లు ఉన్నాయన్న, గాజువాక జోన్ సిక్స్ అంటారు దాన్ని. అక్కడ ముప్పై ఏడు బస్సులు అలాట్ చేశారు. దగ్గర దగ్గర ఆరు వేల మందిని ప్లాన్ చేస్తున్నాం. అది మధ్యాహ్నం మూడు గంటల మీటింగ్ ఉంది.
అనకాపల్లి మండలాలకు సంబంధించి పరవాడ, సబ్బవరం మండలాల్లో ఆల్రెడీ ఇప్పుడు మీటింగ్ అవుతూ ఉంది. అక్కడ కూడా ప్రతి బస్సుకి మనం అలాట్ చేసిన ప్రతి బస్సుకి కూడా ముగ్గురు పోస్ట్ చేస్తున్నాం అన్న. ఒకటి సచివాలయ సిబ్బంది, రెండు ఎస్హెచ్జి స్టాఫ్, మూడు మన పొలిటికల్ నుంచి తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ నుంచి కానీ మేమందరం మాట్లాడుకుని ఒక మనిషిని. అంటే ఈ ముగ్గురు కోఆర్డినేషన్ ఈ రోజు నుంచి మీటింగ్లు పెట్టుకుంటూ వాళ్ళకి ఇచ్చిన బస్సు బస్సు నెంబరు, డ్రైవర్ నెంబర్తో సహా ఆ బస్సు ఎక్కడి నుంచి బయలుదేరుతుంది, ఆ బస్సుకి అలాట్ చేసిన ఆ యాభై మంది అరవై మంది ఎవరెవరు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ టెలిఫోన్ నెంబర్లు, ఈ అరవై మందికి ఈ ముగ్గురు కూడా మనిషికి ఇరవై మందిని తీసుకుని ఇరవై మందితో కోఆర్డినేట్ చేసుకుని ఎల్లుండి నైట్ మిడ్ నైట్ రెండు గంటల కాల లేపి మూడు గంటలకు బస్సు ఎక్కించే వరకు ఇరవై మంది బాధ్యత ఈ ముగ్గురు మూడు ఇరవైలు అరవై మంది బాధ్యత తీసుకుని.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు సీనియర్ నాయకులు పంచకర్ల రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి ప్రధానమంత్రి గారి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏ రకంగా కార్యక్రమాన్ని నిర్వహించాలి, అదేవిధంగా విశాఖపట్నం బీచ్లో జరిగేటువంటి ఐదు లక్షల మంది యోగా కార్యక్రమంలో పెందుర్తి నుంచి రమారమి నలభై ఏడు వేల మంది ఇక్కడి నుంచి వెళ్ళేదానికి అవకాశం ఏర్పడతా ఉంది. వారందరినీ ఏ రకంగా సమీకరించుకోవాలి, ఏ ఏ బస్సుల్లో ఏ సమయానికి బయలుదేరాలి, ఎంత క్రమశిక్షణతోటి సమయానికి అక్కడ ఉండి ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవాలనేటువంటి దాని మీద ఒక విస్తృతమైనటువంటి సమావేశాన్ని వారి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్కి చెందిన వారు, అఫీషియల్స్, అదేవిధంగా రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూర్చుని చర్చించుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఒక స్మూత్గా ఈ కార్యక్రమం జరగాలనేటువంటి ఆలోచన, సజావుగా అందరూ కూడా అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఈ సమావేశం జరుగుతూ ఉంది.